Hello hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నాం. అయితే ఈరోజు వచ్చేసి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. ప్రైవేట్కి వెళ్ళాలని చెప్పి అనుకున్నా కానీ మన దగ్గర అయితే అంత బడ్జెట్ లేదు. అయితే ఏం జరిగిందంటే మా అమ్మకును అలాగే సానియకు కూడా సంతానికి కూడా ముగ్గురికి ఫీవర్ అంటే విపరీతంగా వచ్చేసింది. సంతానికి ఎట్లాగో ఇంటికాడ టాబ్లెట్స్ వాడితే తగ్గిపోయింది. కాకపోతే సానియకు అమ్మకు బాగా అంటే బాగున్నది. సానియకు కూడా కొంచెం తగ్గినట్టు అయిపోయింది. అమ్మకు మాత్రం తగ్గలే అని చెప్పేసి మన గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉన్నది కదా కోరుట్లలో, అక్కడైతే అడ్మిట్ చేసేసాం. అమ్మకు వచ్చింది అయితే బ్లడ్ టెస్ట్లో ఏర్పడ్డది డెంగ్యూ జ్వరం అని చెప్పి, డెంగ్యూ జ్వరం అని చెప్పి అన్నట్టు. కాబట్టి 4 డేస్ నుంచి అడ్మిట్ అయితే చేసినాం ఇక్కడ. అమ్మకు చాలా అంటే చాలా బ్యాక్ పెయిన్, హెడేక్, అట్లా బాడీ పెయిన్స్ కూడా చాలా అవుతున్నాయంట.
వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంది.
ఒక్కసారి అయితే బ్లడ్ కూడా కక్కుందని చెప్పని చెప్పింది నాకు. బ్లడ్ కూడా కక్కుందని చెప్పని చెప్పింది నాకు. నేనేంటంటే ఇప్పుడు వాళ్ళందరూ వచ్చారు కానీ ఈ మీ మధ్య చూడ్డానికి రాలేదు. అప్పుడప్పుడు వచ్చి నేను ఒక్కనైతే వచ్చుకుంటూ వెళ్ళాను చూడ్డానికి అమ్మని. ఫ్రూట్స్ కానీ టిఫిన్స్ కానీ అవన్నీ తీసుకొచ్చుకుంటా ఇచ్చుకుంటూ అయితే వెళ్ళాను. ఇప్పుడు గీతను పాపని అందరిని అయితే తీసుకురాలి. ఈరోజు అయితే కొంచెం అమ్మ కొద్దిగా నార్మల్ అయిందని చెప్పి అన్నారు. కొంచెం తగ్గింది, మొత్తం తగ్గలేదు ఇంకా. అందుకే గీతను పాపని అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం అమ్మని చూడడానికి. అట్లనే మన మమ్మోళ్ళు కూడా వస్తా అని చెప్పి అన్నారు. పెద్దమ్మ చిన్నమ్మలు ఎవరు లేరు కానీ ఇప్పుడైతే పెద్దమ్మలు అయితే ఉన్నారు. పెద్దమ్మలు అందరూ వస్తా అని చెప్పి అన్నారు. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళని కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనం అమ్మని చూడడానికి అయితే వెళ్దాం పైకి. పద. ఏం బాగా స్పీడ్ అయిపోయింది. గీతకైతే దమ్ము వస్తుందంట, ఎందుకంటే కింద కాదు మొత్తం సెకండ్ ఫ్లోర్లో అయితే అమ్మనైతే అడ్మిట్ చేశారు. సెకండ్ ఫ్లోర్లో చూడవచ్చు మీరు. కింద నుంచి కాలినడకన ఎక్కుకుంటూ వస్తున్నాం. ఫుల్ దమ్ము వస్తుంది. ఇక పాప అంటే పాపని చెల్లి ఎత్తుకొని పైకి వెళ్ళింది ఆల్రెడీ అమ్మ దగ్గరికి. రూమ్ నెంబర్ 58 జనరల్ వార్డ్కి అయితే వచ్చేసినాం మనం ఇప్పుడు. పద అమ్మని చూద్దాం. మమ్మీ
ఎలా ఉన్నట్టమ్మా?
కొద్దిగా ఒక తీరైతుంది.
ముఖం బాగా ఘోరమైంది ఏందమ్మా?
అయింది. ఆడ సూదులు వేసుకుంటే ఇంటికాడ కమ్మి కాకపోయా. మొత్తం బెడ్, 3 రోజులు బెడ్ కాకపోతే ఇక్కడికి వస్తేనే కొద్దిగా పానం ఒక తీరు. గ్లూకోజ్లు పెడుతుర్రు.
సిలిండర్స్ పెడుతుందా? ఇప్పటికి ఎన్ని పెట్టి?
ఇప్పటికి నాలుగు, నాలుగు గ్లూకోజ్లు పెట్టారు. మరి ఎప్పుడు పోతాం తెలియదు.
ఎప్పుడు పంపిస్తామన్నారు ఇంటికి మరి?
ఫీవర్ తగ్గినాకనే.
ఫీవర్ తగ్గినాక.
ఫీవర్ తగ్గినాకనే పంపిస్తున్నారు. మస్తు మంది, గోంత మంది వస్తలేరు.
అందరికి ఫీవరేనా ఇక్కడ?
అందరికి ఫీవరే. పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపెట్టుకుంటే మనం ఉన్నోళ్ళు అయితే వాళ్ళకి పోతారు, లేని వాళ్ళకి బతుకు గిట్లనే ఉంటుంది. అయినా ఇలా కమ్మి అవుతుంది నాకు.
దగ్గర దగ్గర ఇప్పుడు మన వాళ్ళు బయట చూపించుకుంటే ఒక్కొక్కళ్ళకు, మన ఇంటి చుట్టుపక్కల ఉన్నారు కదా, ఒకళ్ళకు 40, అంటే తండ్రి కొడుకులకు ఒక్కొక్కళ్ళకు 50,000 అయినాయి అంట, ఒక్కొక్కళ్ళకు 40,000 అయినాయి అంట.
ఇళ్ళకి రండి, ఎవరున్నా కానీ, ఉన్నోళ్ళు లేనోళ్ళు, ఉన్నోళ్ళైనా సరే లేనోళ్ళైనా సరే.
ఒక నిమిషం.
దవాఖానకి రండి.
అయితే ఫ్రెండ్స్, మా అమ్మ ఏమంటుందంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జగిత్యాలైనా కోరుట్లైనా కానీ టెస్టులు బాగా అంటే మంచిగా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ గవర్నమెంట్లో కూడా ఒకసారి చూపించుకోండి. నమ్మకం లేకుండా 2 డేస్ తర్వాత ప్రైవేట్లోకి వెళ్ళినా నడుస్తుంది, కానీ ఇక్కడికైతే ఫస్ట్ వచ్చి చూపించుకోండి మీరు. మా అమ్మకైతే పర్లేదు, ఇప్పుడు కొంచెం తగ్గిందని చెప్పి అన్నది. అంటే నార్మల్గా స్టార్టింగ్లో బ్లడ్ అయితే కక్కుంది కదా, బ్లడ్ కక్కుంది, డెంగ్యూ జ్వరం వచ్చింది.
ఇంకా 3 రోజులు ఉండమంటారు. ఇంకా 3 రోజులు.
మీరు నిన్న నుంచి వస్తున్నారా? పర్లేదు, తగ్గిందా మరి?
ఏ కొద్దిగా అందా తగ్గింది.
ఇప్పుడు ప్రైవేట్లోకి పోతే ఎంత అయ్యేది?
ప్రైవేట్లో పోతే ఏది
దగ్గర దగ్గర నేను కూడా హాస్పిటల్లో పనిచేసిన ఉంటే ఒక్కొక్కళ్ళకు ఒక్క రోజుకే 15-20 వేల దాకా అవుతాయి.
అయితే ప్రైవేట్లో.
ఇక్కడ కొంచెం పర్లేదు, వీళ్ళందరూ ఇక్కడ గవర్నమెంట్కి వచ్చారు కాబట్టి వీళ్ళకు పైసలు కొద్దిగా సేఫే కానీ.
ఇలా ఖర్చు కొద్దిగా మంచిగా అవుతుంది.
మీరు ఆద్య చాలామంది అయితే ఉన్నారు.
అయింది, ఎలా అయింది?
నాకు తెలిసి గవర్నమెంట్లో అంటే పర్లేదు, కొంచెం నార్మల్గా అయితే చూస్తారు. మీరు వచ్చి చూపించుకోవచ్చు. కాకపోతే మరీ హెవీ ఉంటే, వేరే వేరే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాత్రం చాలా కష్టమే. ఇక్కడ వీళ్ళు పట్టరు అన్నట్టు. అంటే ఇక్కడ ట్రీట్మెంట్ అన్నది అంతగానం లేదు. నాకు తెలిసి ఏమైనా పెద్ద పెద్ద అవస్థలు గిట్ల ఏమైనా ఉంటే మీకు ప్రైవేట్లోకి వెళ్ళండి, లేకపోతే చిన్న చిన్న దానికైతే గవర్నమెంట్కి అయితే రండి. అదిగో మాటల్లోనే మమ్మీ వాళ్ళందరూ వస్తున్నారు.
పైన అనుకోలేము, కింద తిరిగాడు తిరుగుతున్నాం సేపే.
డాక్టర్ చెప్పింది మీరు కొంచెం తొందరగా అంటే మనం
ఏమన్నారు మేడం? ఏమన్నారు?
ఇంకా ఒక వచ్చి 3 రోజులు అవుతుంది, ఇంకా 3 రోజులు ఉండమన్నారు.
ఇంకా 3 రోజులు ఉండమన్నారు.
మరి ప్రైవేట్లో కాకుండా సర్కారు దవాఖాన మంచిది.
మంచిగా చూస్తారు, మంచిగా చూస్తారు.
ఆ, ప్రైవేట్లో బాగా రూపాయలు అవుతాయి.
మంచిగా చూస్తారు ఇలా పర్లేదు. పని దిక్కు లేక ప్రైవేట్లో పోతారు కానీ అక్కడ పోవద్దు, ఇక్కడికి రావాలి. ఇదే మంచిది. పబ్లిక్ ఉంది, రోడ్లో మందే ఇదంతా ఏ దుడ్డు కాల్తలేదు.
టెన్షన్ అయితే పోతారు కానీ ఇటే రావాలి మంచితనం.
మరి ప్రైవేట్ల లక్ష లక్షల వారు వచ్చి బదులు సర్కారు దవాఖానల మంచి ఫ్రీగా చూస్తారు, ఫుడ్ సుఖ పెడుతుండ్రు. ఓ 4 రోజులు కాదనుకుంటే పానం మంచిగా అవుతుంది.
పెడుతుర్రు, అన్ని పెడుతుర్రు.
ఆ.
వాళ్ళందరూ అందరికి మంచిగా జరుగుతుంది.
ఉమ్.
వచ్చిన వాళ్ళంతా 5-6 రోజులు ఉంటారు, ట్రీట్మెంట్ చేసుకుంటారు, పోతారు.
కొంతమందికి తెలియక ప్రైవేట్లో పోతుర్రు, పోయి డబ్బులు ఉట్టి వేస్ట్ చేసుకుంటారు.
పచ్చని పని లేకుండా ఉన్నారు కాబట్టి పైసలు చిన్న ఖర్చు అవుతుంది.
అరే జనానికి కూడా తెలవాలంటే మందిరంలో పెట్టింది.
ఉమ్.
జనానికి అందరికి తెలవాలి కదా. మందిరం పెట్టి నువ్వు ఒక్క శాతం అక్కడికి ఇక్కడికి రూపాయలు ఆగం చేసుకోకుండా సర్కారు దవాఖానలకు అయితే కొంత పైసలు వెనక పడుతుంది,
తీసిన.
ఉమ్.
పానాలు కూడా
ఉమ్.
ఉట్టిగా డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకున్నావు?
మంచిగా అవుతాయి. ఇక్కడికే రాండి, అట్టిగా రూపాయలు ఖర్చు పెట్టుకోవద్దు పెద్ద హాస్పిటల్కి.
ఉమ్.
లక్షలు లక్షలు తీసుకుంటారు పెద్ద హాస్పిటల్. అట్లా కూడా తీసుకోవద్దు వాళ్ళు.
అమ్మకు మంచిగా చూసుకుంటున్నావా అమ్మని? ఆ? తిరుగుడేనా ఇంటికి ఈడికి, ఇంటికి ఈడికి? చెప్పు. నెత్తి చూసుడు లేదు, అమ్మకు అన్ని చేసుడు లేదు, ఇంటికి ఈడికి తిరుగుతున్నావు.
ఏ
నువ్వు కూర్చోవాలి కదా.
ఆడ ఇంట్లో సూదులు వేసుకున్నా, గోళీలు వేసుకున్నా, ఆయిల్ డాక్టర్ కమ్మిగా నీళ్ళు వేసుకొని
అమ్మిగా. ఆ?
అయితే పోతాం అమ్మ, పోతాం. ఒక్కడే సూది తగ్గుతుంది.
పెద్ద మాట.
అవి అట్లా కాకుండా అట్లా చూసుకోకుండ్రి, ఇలా ప్రైవేట్ లెక్క జరుగుతుంది, మంచిగా
నడమ్మా.
ఉమ్.
చెప్తుండ్రు.
మీరే
పోతామమ్మ, పోతాం.
పోతారు పోతారు.
ఒక 1 మినిట్.
ఎందుకు వీడియో?
లేదు లేదు లేదు, గ్లూకోజ్ పెడతారు కదా, ఆకలి ఏమవుతుంది.
ఆకలి ఏం రాదు కానీ కొంచెం కొంచెం తిను. తినకుంటుంటే కూడా జ్వరం జారది. అది అన్నం తినకున్నా కానీ ఇంతసేపులో ఇది తెచ్చినాం కదా.
వారం రోజుల నుంచి అసలు ఏం తింటలేదు.
ఇదైతే చాలా మంచిదట.
మరి విచిత్రంగా ఉంది.
ఇది పాంపడిగే ఆనే కాదు, పాంపడిగే చెట్టుకు ఉంటాయి చూడు, ఇది అట్లనే
అదే అమ్మకు చూపించినాము, మస్తు మంచిగా ఉంది. సేమ్.
అది కొంచెం చిన్నగా ఉంటాయి, ఇది పెద్దగా ఉంది.
అనిపిస్తుంది చూస్తే. అదే అనిపిస్తుంది కానీ చాలా మంచిగా మొత్తం నూకలు నూకలు.
రక్త కణాలు చచ్చిపోయిన
రక్త కణాలు పడిపోయిన వాళ్ళకి అది తినిపిస్తారు.
ప్రైవేట్లో కూడా సరిగ్గా
సారు ఎన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు ఉండు. మళ్ళీ ఇంటికి వచ్చుడు, మళ్ళీ ఇటు వచ్చుడు, మళ్ళీ అటు వచ్చుడు అంటే ఇబ్బంది అవుతుంది. ఎన్ని రోజులు కానీ 3 రోజులు కానీ మంచిగా.
ఇంకా మంచిగా.
కాలు గుంజుతాయి కానీ ఇరకటం ఉన్నది. జడేయన్నా మరి
ఉమ్.
కాదు, మేము 3 రోజుల దాకా గట్టిగా గుంజేసింది అనుకో, కదలకుండా ఉంటుంది.
జడే జడే.
ఉన్నది.
ఉన్నదా? సరే కానీ ఏం టెన్షన్ పెట్టుకోకు.
సరే.
ఇంకా 2-3 రోజుల్లో పానం మంచిగా చేసుకొని రా.
ఉమ్.
ఫోన్ చేయి.
పోతాం చెల్లి,
ఇప్పుడు పోతారు, అప్పుడు పోవద్దు.
పోతాం ఇక. ఈ గంట సేపే వచ్చి ఇంకేంది, మళ్ళీ రేపు వస్తాంలే, సరేనా?
సరే. మళ్ళా
పోతున్నా, మంచిగా ఉంటుంది.
ఫోన్ చేస్తాం ఇక.
ఏం కాదు, టెన్షన్ పెట్టుకోకు.
మమ్మల్ని బాగానే తెచ్చిరిందమ్మ సేపులు.
ఇది రక్త కణాలు పడిపోతే చూడు, దానికి చాలా బలం అట ఇది కంట్రోల్ అవుతుంది అట రక్త కణాలు. ఇది రాధ మమ్మీ, దేవుని మమ్మీ తెచ్చింది.
ఈ మనసుకో కూడా.
ఇవి లక్ష్మక్క తెచ్చింది, ఇవి రాజేష్ తెచ్చింది, ఇవి లతక్క తెచ్చింది.
నీకు కావాలా అద్యా? అద్యా సేపు కావాలా నీకు?
తీయ చెప్తే.
వెళ్తలే, చెయ్యి నొప్పి అయిందా? అయ్యో, దానికి మంచిది.
అది తినదు కదా.
పట్టుకుని ఆడుతున్నాను.
మొత్తం పట్టుకొని ఆడుకుంటుంది.
నానమ్మ తినమంటుంది.
పడేస్తుంది పడేస్తుంది, కింద పడేస్తుంది.
నానమ్మ తినమంటుంది.
మళ్ళీ వచ్చి చెక్ చేయలేరా అమ్మ?
ఆ?
మళ్ళీ వచ్చి చెక్ చేయలేరా?
ఎవరు? ఆ?
మళ్ళీ రాలేరా పొద్దున్న నుంచి?
సూదులు వేసిర్రు.
వదిలేసారు. గ్లూకోజ్ నడతలేదు మరి.
రోజు 3 సార్లు సూదులు వేస్తారు.
నేను పొద్దున అవే చేసిన, మళ్ళీ ఇప్పుడు కూడా అవే చేస్తున్నా.
గ్లూకోజులు ఎక్కువ అయ్యి నాకు దురద పెట్టింది. దురద పెడితే మొత్తం తెయ్యు.
అట్లా తిను, అట్లా తిను, అట్లా తిను.
అట్నే తిను, పట్టుకోరాదు అత్తమ్మ తీస్తే.
మళ్ళీ పట్టుకుంటే అది బాగా అది అంటుతుంది.
మళ్ళీ ఎట్లా తీయత్తది?
నన్ను ఎందుకు చూస్తున్నావు? అట్నే తిను, మెల్లమెల్ల తిను.
కాదు, ఆ రెడ్డు రెడ్డు ఉంటే తెల్లగా ఉందండి.
స్పూన్ లేదా? కాదు, చెంచా లేదా? లేదు, రెండు రకాలు ఉంటాయి కదా.
చెంచాలు లేవు ఈడ, అది ఏడ తీసుకొచ్చిన?
తిని మెల్ల తిని ఇక. ఇవన్నీ తీసాడు పకెట్. ఇవన్నీ తీసుకో కాన్పై.
15 రోజుల కంచి ఏం తినలే.
అదే అదే అంటుంది. చపాతీ అవి తింటే బాగుంటుండే.
జ్వరం లోపల లోపల పట్టిందమ్మా, స్టార్టింగ్ ఏర్పడలే నీకు.
అద్దు.
స్టార్టింగ్ ఏర్పడక
అమ్మా.
ఇప్పుడు అదే ప్రైవేట్లో ఉంటే 1 లక్ష రూపాయల దాకా వేడి, అంతేనా అమ్మ?
దిగుంచి గవి తీసుకుపోదు.
కాదు, ప్రైవేట్లో పోతే 1 లక్ష రూపాయల దాకా వేడి. 4-5 రోజులు అంటే అడ్మిట్ ఎంత ఘోరం.
పోతుండే. ఈ పైసలు లేని దానికి ఇప్పుడు ఎంత కోసున్నది, ఓవరకు పని లేక మస్తు కోసున్నది పైసలు చేయబట్టి.
ఏంటిది ఏమంటావు? దేవుని దయ వల్ల
దేవుని దయ వల్ల ఇలా ఖర్చు పెట్టుకెళ్ళిన ఏమైంది. అదే పెద్ద దవాఖానలో కొండపోతే మొన్న సానియకి ఎన్ని పైసలు అయినాయి?
సానియాకనే 20
సానియగా, సానియా బిడ్డగా, సంతుగానిగా, సిక్కిగా ఎంత ఇంకేటికి పెట్టాలి ఇలా.
సంతానికి సంతానికి ఏం కాలే కానీ ఈ సానియాకును సానియా బిడ్డకైతే బాగానే ఉండే. చూద్దాం.
ఇలా ఇలా తక్కువ అవుతుంది, మంచిగా కమ్మి అవుతుంది.
ఇంటికి పోయి టిఫిన్ తెమ్మంటావా నీకు?
టిఫిన్ వద్దు,
ఇవే తింటావా?
ఏ తినబుద్ధి అవుతలేదు. ఈగలానే ఈ పండు తింటుంది.
తిను తిను, మంచిది తిను. సరే మరి నేను కాసేపు బయట ఉంటా, ఆమె అందరినీ ఉండకంటుంది ఈడ. ఇంతమంది ఉంటే ఇక ముగ్గురం దాకా కష్టం.
చేయి చూడు ఎట్లయింది.
దురద పెడుతుంది అంత.
చేయి వాపొచ్చిందా? అత్త తీయ దురద పెడితే తీసేయమని చెప్పాను. సరే నేను కాదు, నేను బయటకు పోతున్నా మరి.
ఇంకా ఉబ్బలేదా చేతి?
గీత వాళ్ళు ఫోన్లో అమ్మతోటి.
అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడమని ఇచ్చిన అత్తమ్మతో మాట్లాడతాను.
అయితే నాకు
అంటే హెల్త్ బాగాలేదు కదా, నిన్న కాల్ చేసింది కానీ మనం ఇంటి దగ్గరనే ఉన్నాం.
నిన్న మొన్న కూడా ఫోన్ చేసిందంట. కాకపోతే అమ్మ కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ఈరోజు కొంచెం బాగైంది కాబట్టి ఈ మాత్రం ఫోన్ మాట్లాడుతుంది, లేకపోతే ఇప్పటిదాకా మాట్లాడేదా?
అదే అందుకే ఇప్పుడు మాట్లాడమని ఇచ్చిన.
ఇలా చాలామంది అంటే చూస్తుంది. ఈరోజు ఒక 15 మంది 20 మంది దాకా వచ్చారు. వాళ్ళందరినీ అయితే ఇప్పుడు మనం వచ్చినప్పుడల్లా వీడియో తీసుకుంటూ ఉండలేం కదా. ఇక్కడ ఎట్లా వీడియో తీయనియరు, అందుకే వీడియో అయితే తీయలేను.
ఆమె తిడుతుంది, వీడియో తీయకన్నా మీరు అందరు ఉండకండి అని చెప్పి తిడుతుంది, బయటకు వెళ్ళిపోమని.
అందుకే వీడియోని అయితే తీయలేను. ఇక మళ్ళీ రానోళ్ళు దూరం ఉన్న వాళ్ళు ఏంటంటే ఇట్లా ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుతున్నారు.
లేకపోతే ఒక 2 డేస్
హెల్త్ బాగుందా ఎలా ఉంది అని చెప్పి అట్లా పెట్టేసిందా. తిన ఆయన తిని ఫ్రూట్ అమ్మ. ఏం చేయమంటావు ఇవి? ఇంటికి తీసుకుపోమంటావా?
పేషెంట్ నువ్వా మేమా?
అంటే ఇంకొన్నాయి కదా, అయిపోతే మళ్ళీ పట్టుకొద్దాం. అందాక ఇంటికాడ పెడదాం, దాచి పెడదాం.
మనం వెళ్దాం, ఆకలి అవుతుంది, చాలాసేపు అవుతుంది, మార్నింగ్ వచ్చినాం.
పోయేస్తాం మనం ఇంటికి.
అత్తమ్మ పోయేస్తాం, రేపు డిశ్చార్జ్ చేస్తే మంచిగా ఉండు.
ఏమో ఇక
తగ్గేదాకా ఉంటే మంచిది. మన
తగ్గినాక చేస్తాను. ఉండని పో, పానం మంచిగా అయింది ముఖ్యం మనకు.
అదే అదే.
ఏమవుతుంది?
बाहर करांगा।
పోరు ఇక మెల్లగా మరి.
బాయ్.
సరే బాయ్ మమ్మ.
कल भेजती बोली।
చిక్కటి బెల్లు ఇంకా చిక్కటి బెల్లు ఉందా? చిక్కటి బెల్లు ఉందా?
पी है उन्हें तो जूस पी।
అయ్యా అయ్యా పంపిస్తారా పంపిస్తారా.
ఉమ్మ పెడుతుంది ఉమ్మ.
మళ్ళా మళ్ళా
మళ్ళీ
మళ్ళా
అబ్బ కమ్మ ఉంది ఆద్యమ్మ, అబ్బ కమ్మ ఉంది ఆద్యమ్మ,
ఏమంటుంది?
కమ్మ ఉంది ఆద్యమ్మ. నువ్వు విన్నా ఉండమ్మ, నువ్వు విన్నా ఉండు అల్లిపోయి
ఆరోగ్యం మంచిగా అవుతుంది,
నువ్వు ఈడనే ఉండు, అది ఈడనే ఉంటే
ఆరోగ్యం మంచిగా అవుతుంది.
ఆరోగ్యం మంచిగా అవుతుంది. అది ఎగిరి ఎగురు పేరు బీపీ పెరిగిపోతుంది.
అంటే మా అమ్మ మంచిగా నవ్విస్తుంది, మంచిగా నవ్విస్తుంది.
వెంటనే ఫోన్ చేస్తుంది, రండి రండి తీసుకెళ్ళండి అని.
సరే ఏమైనా ఉంటే ఫోన్ చేయి.
మెల్లగా మరి ఇక బాయ్ అమ్మ, టాటా.
సరే బాయ్.
పోర్రి, నాకు హుషారు లేదు, మాట్లాడతలేదు.
సరే దా. ఇప్పుడే వెళ్తున్నాం, ఇంటికి వెళ్ళాలి ఇక. పొద్దున్న నుంచి ఆకలి అవుతుంది, ఇంత కూడా తినలే. లైట్ టిఫిన్ అయితే చేసినాం, చిన్న ఇడ్లీ. దిగి మెల్లగా దిగు, పడతావు, కింద పడతావు. ఏం పని అది? మెల్లగా దిగు, మెల్లగా. ఆ? కానీ మా అమ్మని అట్లా చూస్తుంటే అయితే నాకైతే బాగా అంటే బాగా బాధ అనిపించేసింది. ఏం చేస్తాం, ఇప్పుడైతే మేము బైక్ దగ్గరికి అయితే వచ్చేసాం. లోపలైతే మాట్లాడదాం ఎక్కువ అంటే ఎక్కువసేపు మాట్లాడనీయలేరు మొత్తానికి.
అమ్మ అయితే చాలా చాలా అంటే చాలా సీరియస్ ఉంది. చూసారు కదా ఇందాక మీరు, అసలు మాట్లాడడానికి కూడా ఓపిక లేకుండా అయిపోయింది. 1 వీక్ నుంచి అసలు అన్నం కూడా తినలేదు, మంచి నీరు తప్ప ఇప్పటి వరకు అట్లీస్ట్ చపాతి, ఉప్మా అవేం లేవు ఇప్పటి వరకు కడుపులో.
నార్మల్గా అయితే లైట్గా సేపులు ఒక రోజుకు ఒకటో రెండో తింటుంది. గ్లూకోజ్లు ఉన్నాయి కదా ఇప్పుడు, అవిటితోటే కడుపు నిండుతుంది. డాక్టర్స్ ఏమంటున్నారంటే తినుడు లేదు, మొత్తం గ్లూకోజులతోటి నరం నుంచి ఎక్కించుకుని డైరెక్ట్ ఆకలి కాకుండా దాన్ని ఏమంటారు?
కడుపు నింపుకుంటుంది.
కడుపు నింపుకుంటుంది. ఇది మరీ ఘోరం తెలుసా, ఒక మనిషి 4 రోజుల నుంచి అన్నం తినకుండా ఓన్లీ గ్లూకోజులతోటి కడుపు నిండడం, అలాగే రోజుకు ఒకటి లేకపోతే రెండు సేపులు తినడం మరీ దారుణం.
మొన్న సానియా వాళ్ళ పాపకు కూడా మంచిగా చేసారు కదా
ఏం చేస్తారు?
అది ఫ్లూయిడ్స్ అవేం పెట్టకుండా సెలైన్ పెట్టి దాని వల్లనే ఆకలి నిండిపోతుంది, కడుపు నిండుతుంది, పాపకు పాలు ఇవ్వకుండా పర్లేదని.
అయితే సానియా వల్ల ఆ వీడియో కూడా
జస్ట్ 45 డేస్ పాప అంతే.
ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాం. పొద్దునుంచి ఏం తినలే, చెప్పాను కదా చిన్న లైట్గా టిఫిన్ చేసామని చెప్పి.
ఫ్రైడ్ రైస్ తిందామా?
డబ్బులు ఏడున్నాయి చెప్పు, డబ్బులు లేకనే కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది. మొన్నదాకా సానియాకు అలాగే పాపకు ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు అయిపోయినాయి. ఇక గవర్నమెంట్లో మంచిగా చూడాలని చెప్పని అనుకున్నాం. గవర్నమెంట్లో పర్లేదు, మంచిగా చూస్తున్నారు. రిపోర్ట్లు అయితే మనకి ఎప్పటికెప్పుడు ఉండదు, సపరేట్ రూమ్ ఇట్లా అవన్నీ మనకు ఉన్నాయి. కానీ చూద్దాం ఇక అమ్మ డిశ్చార్జ్ అయ్యే టైంకి మరి ఎన్ని రోజులలో డిశ్చార్జ్ అవుతుందో, ఎన్ని రోజులలో బాగా అవుతుందో చూపిస్తాం. ఇక వీడియో కూడా మొత్తం చూపిస్తా. ఓకే.